Welcome to True nine News. ఈరోజు లింగపాలెంలో అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ చేస్తున్న సమ్మెలో బోడ అనీష్ కుమార్ పాల్గొని వారికి సంఘీభావం తెలియజేసిన అనంతరం మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్లో అంగన్వాడీలకు ఎక్కువ నిధులు కేటాయించాలని అనీష్ డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వం సచివాలయ సిబ్బందితో చిన్నారులకు పౌష్టికాహారం అందించే చర్యలు చేపట్టడం ఎంతవరకు సబబు అని బోడ అనీష్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. న్యాయపరమైన హక్కుల కోసం అంగన్వాడీ వర్కర్లు హెల్పర్ల పోరాటంలో అర్థముందని, అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్లకు ప్రభుత్వం హెల్త్ కార్డులు మంజూరు చేయలేదని, అంగన్వాడీ స్కూళ్లలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని ఇచ్చిన హామీలను ప్రభుత్వం గాలికి వదిలేసిందని అనీష్ ఎద్దేవా చేశారు.
నేను ముఖ్యమంత్రిని అయితే మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తు చేస్తానని హామీ ఇచ్చాడని నాకైతే గుర్తుంది. ఆ హామీని తుంగలో తొక్కి మీరు న్యాయమైన డిమాండ్లు ఏమడుగుతున్నారు? చనిపోతే ఒక ఉద్యోగం, బీమా, ఇరవై ఆరు వేలు జీతం, రేషను, గ్యాసు పంపిణీ చేయమంటున్నారు. ఇవన్నీ కూడా న్యాయమైన డిమాండ్లు. ఇవి ఒక ప్రభుత్వ ఉద్యోగికి గుర్తించి వారి కుటుంబానికి మమ్మల్ని సంరక్షించండి అని కోరుతున్నారు. మేము రెండు వేల ఇరవై నాలుగులో మీరు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఐక్యతగా సైకిల్ గుర్తుకు ఓట్లేస్తే రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ డిమాండ్లన్నీ కూడా నెరవేర్చడానికి ఆల్రెడీ ఈ అంగన్వాడీ వ్యవస్థను తీసుకొచ్చింది చంద్రబాబు గారే. మీ న్యాయమైన డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కారం చేసే దిశగా కనీసం ధర్నా చేస్తే మీ రోడ్డు మీదకి వెళ్తే మీకు షోకాజ్ నోటీసులు, మెమోలు జారీ చేయడం, కూలిపోయే బిల్డింగుల్లో కనీసం స్టేషన్ కూడా తీసుకువెళ్లకుండా కూలిపోయే బిల్డింగులు అందరినీ షట్టర్లు వేసేసి లోన పోలీసులు ఆయన తొత్తుల్లాగా పెట్టుకొని మిమ్మల్ని నిర్బంధించేసి మిమ్మల్ని సొంత పూచీకత్తుల మీద సాయంత్రం ఐదు గంటల వరకు ఉంచి ఉంచడం, బయటకు వదిలేయడం ఐదు తర్వాత. అసలు ఈ రాష్ట్రం ఎటుపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఏమన్నా నియంతృత్వ పరిపాలన? వాళ్ళ నాన్న వాళ్ళ లేకపోతే వాళ్ళ అమ్మ సంపాదించిన ఆస్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభ ప్రజాప్రభుత్వం ఏది, సంక్షేమం చేసే ప్రభుత్వం ఏది, మనల్ని అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసే ప్రభుత్వం ఏదని మీరు ఒక్కసారి ఆలోచించి రెండు వేల ఇరవై నాలుగులో ఓటు అనే వజ్రాయుధాన్ని ద్వారాగా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా తెలంగాణలో ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో అక్కడ కూడా ఎలాంటి నిరంకుశత్వ పరిపాలనే కొనసాగితే వారిని కూడా ధర్నాలు చేస్తూ ఉంటే వారిని కూడా రోడ్డు మీదకి రానివ్వకుండా కేసీఆర్ ఇలాగే వింత పోకడలు చేస్తే వాళ్ళందరూ సంయమనంతో ఉండి ఎలక్షన్ వచ్చిన తర్వాత ఎలక్షన్లో వాళ్ళ పవర్ఫుల్గా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరిచి ప్రభుత్వాన్ని గద్దె దించారు. అది తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, ఇంకా ఏ పార్టీ అయినా అవ్వచ్చు. మీ న్యాయమైన డిమాండ్లు మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం మా తెలుగుదేశం పార్టీ తరఫున. అలాగే ప్రెస్ వారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. మీ న్యాయమైన డిమాండ్లన్నింటిలో పరిష్కారం చేసే దిశగా మా వంతు ప్రయత్నం, మా వంతు కృషి చేస్తామని మీ అందరికీ కూడా ఈ ధర్నా చేస్తున్నారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఇందాకే ఒక న్యూస్ చూశాను, సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగుల్ని.